రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఆంజనేయ స్వామి లంకానగరంలో సీతమ్మ కోసం వెతుకుతూ ఉన్నాడు. ఇప్పటికే రాజభవనం పరిసర ప్రాంతాలలో, అదేవిధంగా మంత్రుల యొక్క గృహాలలో ఒక పర్యవేక్షణ అంటూ చేశాడు. ముందుగా మరి ఎట్టెట్లున్నాయో భవనాలు, ప్రవేశించడానికి వీలవుతుందా, మరి సీతమ్మ ఉంటే మరి ఏ విధంగా వాళ్ళు రక్షిస్తూ ఉన్నారు అనేది ఒక దృశ్యంగా తన కంటికి కనపడేటట్లుగా చేయాలనుకున్నాడు. కానీ అక్కడ సీతమ్మ అతనికి కనిపించలేదు. అందుకని రావణుని మందిరములో ప్రవేశిస్తూ ఉన్నాడు. రావణుని మందిరం ముందు అంటే ఇది అర్ధరాత్రి సమయం కదా, అప్పటికే రాత్రి కొంత దూరం తిరిగి వచ్చాడు కాబట్టి ఇప్పుడు అర్ధరాత్రి సమయం. ఈ అర్ధరాత్రి సమయంలో రావణుని యొక్క శయన మందిరం కూడా ప్రసుప్తంగా కనపడుతూ ఉంది అంటున్నాడు. ఆ శయన మందిరంలో ఆ రావణుని చూస్తే రావణుని యొక్క శయనం, ఈ తల్పం అన్నమాట, మంచము పరుపు ఇవన్నీ కూడా ఎట్లున్నాయో చెప్తున్నాడు. తత్ర దివ్యోపమం ముఖ్యం స్ఫాటికం రత్నభూషితం అవేక్షమాణో హనుమాన్ తదర్శ శయనాసనం. ఆసనం అంటే మరి పరుపుతో కూడుకున్నటువంటి మంచము అని అన్నమాట. తత్ర అది ఏ విధంగా ఉన్నది? రత్నభూషితం స్ఫాటికం అంటున్నాడు, దివ్యోపమం అంటున్నాడు. ఆ దివ్యోపమం అంటే ఏమిటంటే ఈ మామూలుగా దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది అని చెప్పడం అన్నమాట. అంటే ఒక దివ్య మందిరం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందన్నమాట. అక్కడ ఈ రత్నభూషితం స్ఫాటికం, రత్నాల చేత స్ఫటికమణుల చేత మరి బాగా అలంకరించబడి ఉందట ఆ మంచం. అది ఆ మంచాన్ని, అలాంటి మంచాన్ని ఆయన చూశాడన్నమాట. ఇంకా ఏ విధంగా ఉందో వర్ణిస్తున్నాడు. దాంతకాంచన చిత్రాంగై వైడూర్యైశ్చ వన వరాసనై మహార్హాస్తరణోపేతై ఉపపన్నం మహాధనైః. అందులో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ ఆసనాలు ఏ విధంగా ఉన్నాయంటే దాంత కాంచన చిత్రాంగై. దాంత అంటే దంతములతో తయారు చేయబడినటువంటి బొమ్మలు దానికి పొదిగి ఉన్నారట. అదేవిధంగా కాంచన బంగారముతో చేయబడినటువంటి బొమ్మలు పొదిగి ఉన్నారు వైడూర్యాలతో కూడా. మహార్హాస్తరణోపేతై. మరి ఆసనాలు అన్నీ కూడా మనం చెప్పుకు చెప్పుకున్నాం కదా. మరి వాటిపైన మహార్హాస్తరణోపేతై. ఆస్తరణము అంటే ఏమిటంటే పరుపులు, మామూలుగా కంబళులు అన్నమాట. పరుపులేమో మంచాలపైన ఆసనాలపైన మెత్తటి పరుపులు దిండ్లు ఉంటాయి. ఈ కంబళ్ళు ఏమిటంటే కింద నడిచేటటువంటి ప్రాంతం అంతా కూడా మంచి అందమైనటువంటి రంగురంగుల కంబళ్ళు పరచబడి ఉన్నాయట. అలాంటి శయనాసనం చూశాడు. తస్య చైకతమే దేశే దివ్యమాలా విభూషితం దదర్శ పాండురం ఛత్రం తారాధిపతి సన్నిభం. దాని ప్రక్కనే ఒక ఛత్రం, ఛత్రం అంటే ఏంటంటే గొడుగు అన్నమాట. అది ఏ విధంగా ఉంది? తస్య చ ఏకతమే దేశే అంటున్నాడు. దానికి దానిపైన ఆ మంచం పరుపుతో కూడుకున్న మంచం పైన ఒక గొడుగు ఉందట, ఛత్రం. అది ఏ విధంగా ఉన్నది అంటే దివ్యమాలా విభూషితం, మేలైనటువంటి మాలలతో అలంకరింపబడి ఉంది, తెల్లగా ఉంది. తారాధిపతి సన్నిభం అంటున్నాడు. తారాధిపతి అంటే చంద్రుడు అన్నమాట. చంద్రునితో సమానంగా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంది ఆ ఛత్రం. ఇంకా వాలవ్యజన హస్తాభి విద్యమానం సమంతతః గంధైశ్చ వివిధైర్జుష్టం వరధూపేన ధూపితం. వాలవ్యజన హస్తాభి అంటున్నాడు. ఛత్రాన్ని వర్ణించాడు. చామరాలు మరి చేతుల్లో పట్టుకొని వీస్తూ ఉన్నారట కొంతమంది. గంధైశ్చ వివిధైర్జుష్టం అంటున్నాడు. వరధూపేన దూషితం అంటే వాళ్ళు విసురుతూ ఉంటే వింజామరల చేత ఆ వింజామరల నుండి వచ్చేటటువంటి ఆ గాలి ఉంది, ఆ గాలి ద్వారా మనకు శ్రేష్టమైనటువంటి ధూపపు అదేవిధంగా గంధముల యొక్క వాసన వస్తూ ఉందట అక్కడికి పోయిన వాళ్ళకి.
దాని తర్వాత ఏమంటున్నా అంటే పరమాస్తరణాస్తీర్ణం అవికాజిన సంవృతం దామభిర్ వరమాల్యానాం సమంతాదుపశోభితం. మరి ఆ భవనం అంతా కూడా శ్రేష్టమైనటువంటి కంబళ్ళు, దాని తర్వాత జింక చర్మాలు, ఇవన్నీ కూడా అందంగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయన్నమాట. ఇంకా దామభిహి వరమాల్యానాం శ్రేష్టములైనటువంటి ఆ వరమాలలు మరి వేలాడగట్టారు అక్కడంతా కూడా. ఆ విధంగా అందంగా ఉందన్నమాట. తస్మిన్ జీమూత సంకాశం ప్రదీప్తోత్తమ కుండలం లోహితాక్షం మహాబాహుం మహారజతవాససం. మరి అక్కడ ఆ రావణుడు పడుకొని ఉన్నాడు. ఏ విధంగా ఉన్నాడు అతడు? జీమూత సంకాశం, మేఘంలాగా ఉన్నాడట. అంటే ఈ రాక్షసుల యొక్క రంగంతా కూడా కాస్త నలుపు వర్ణమే ఉంటుంది. అందువల్ల కాకపోతుంటే మేఘంలాగా ఉన్నాడు అని వర్ణిస్తున్నాడు. పెద్ద మేఘం, రావణుని యొక్క శరీరం కూడా పెద్దదే కదా, అందుకని ఆ మాట అంటాడు. ప్రదీప్తోత్తమ కుండలం, ఆ రావణుడు ధరించినటువంటి కుండలాలు ఉన్నాయి, అవి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నాయట. లోహితాక్షం, ఆ రావణుని యొక్క కన్నులు ఎరుపుగా ఉన్నాయి. మహాబాహుం, అతని యొక్క బాహువులు పెద్దవిగా ఉన్నాయన్నమాట. మహారజత వాస వాససం, అతడు ధరించినటువంటి వస్త్రాలు ఉన్నాయి, అవి జరీ జరీ అంచులతో కూడి ఉన్నాయన్నమాట. లోహితేనానులిప్తాంగం లోహితేనానులిప్తాంగం చందనేన సుగంధినాం సంధ్యారక్తమివాకాశే తోయదం సతటిద్గదగణం. లోహితేనానులిప్తాంగం చందనేన, ఈ ఎర్ర చందనం అంతా కూడా అతని యొక్క శరీరం పైన బాగా లేపు పూయబడి ఉన్నదట. అది మంచి వాసన ఇస్తూ ఉంది. మరి ఆ విధంగా ఉన్నటువంటి చంద్ర అతని అతడేమో నలుపువాడు, అతనికి అంతా కూడా ఎర్ర చందనం పూశారు కాబట్టి కాస్త మెరుపు ఎర్ర ఎరుపుదనం కనపడుతూ ఉంది. అది ఏ విధంగా ఉన్నదంటే సంధ్యారక్తం ఇవాకాశే, ఆకాశంలో సంధ్యాకాలం అయినప్పుడు ఆ సూర్యకిరణాలు సూర్యుని యొక్క వెలుగు పడితే ఏ విధంగా ఆ ఎరుపు వర్ణం ఉంటుందో, ఆకాశం నలుపు వర్ణం, అందులో ఎరుపు కిరణాలు పడితే ఎట్లున్నాడు అట్లున్నాడనమాట రావణుడు. వృతమాభరణై దివ్యై సురూపం కామరూపిణం సౌరుక్షవన గుల్మాఢ్యం ప్రసుప్తమివ మందరం. మందర పర్వతం, నిద్రించుచున్నటువంటి మందర పర్వతం లాగా ఉన్నాడట. ఏ విధంగా ఉన్నాడు అంటే వృతం ఆభరణై దివ్యై, దివ్యములైనటువంటి విలువైనటువంటి ఆభరణాలు ధరించి ఉన్నాడు, మంచి రూపం కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ మందర పర్వతంతో పోల్చాడు కదా, ఈ మందర పర్వతం పైన ఏముంటాయి? చెట్లు పొదలు ఇలాంటి వాటితో పర్వతం ఉంటుంది కదా. ఆ విధంగా అతడు అతడు ధరించినటువంటి ఆ ఆభరణాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లు పొదలతో కూడుకున్నటువంటి ఆ మందర పర్వతం లాగా కనపడుతూ ఉన్నాడు అంటున్నాడు. క్రీత్వాపరతం రాత్రౌ వరాభరణ భూషితం ప్రియం రాక్షస కన్యానాం రాక్షసానాం సుఖావహం. ఇప్పుడు వాళ్ళు అక్కడ సుఖంగా జీవిస్తూ ఉన్నారట. పక్కనంత క్రీడిత్వా ఉపరతం రాత్రౌ, ఆ రాత్రి మరి ఆ రాక్షస కన్యలతో మరి బాగా క్రీడించి ఉన్నాడు. వాళ్ళకి ఏ విధంగా కూడా సుఖావహం అన్నమాట. వాళ్ళు కూడా ఆనందంగా మరి నిద్రపోతూ ఉన్నారు. అంటే అలసిపోయినటువంటి శరీరాల గురించి చెప్తున్నాడు. ఇంకా ఏ విధంగా చెప్తున్నాడు? పీత్వాప్యుపరతం చాపి దదర్శ స మహాకపి భాస్వరే శయనే వీరం ప్రసుప్తం రాక్షసాధిపం. భాస్వరే శయనే వీరం అంటున్నాడు. భాస్వరే శయనే తెల్లటి ఆ శయనము పైన ప్రసుప్తం బాగా నిద్రపోతూ ఉన్నటువంటి, ఇక్కడ అలసట ఏదో తక్కువ నిద్ర కాదు, బాగా గాఢంగా నిద్రపోతూ ఉన్నాడట రాక్షస రాజు. మరి ఏ విధంగా నిద్రపోతున్నాడంటే పీత్వాపి ఉపరతం చాపి, బాగా మధువు సేవించాడు, అదేవిధంగా మరి రాక్షస కన్యలతో క్రీడించాడు. ఆ విధంగా బాగా గాఢ నిద్రపోతూ ఉన్నటువంటి రావణుణ్ణి చూచాడు ఆంజనేయ స్వామి. ఇంకా ఎలాంటి రావణుని చూశాడో చెప్తున్నాడు. నిశ్వసంతం యథానాగం రావణం వనరర్షభ. ఏనుగు గురకబెట్టినట్లు గురకబెడుతూ నిద్రపోతూ ఉన్నాడట రావణుడు. ఆసాధ్య పరమోద్విగ్న, ఆ రావణుని యొక్క సమీపానికి వెళ్ళి ఉద్విగ్న అంటున్నాడు. అంటే కాస్త భయపడ్డాడనమాట. సోపాసర్ప సుబీతవత్, బాగా భయపడినటువంటి భయపడిన వాడులాగా మరి అతని కాస్త దూరంగా జరిగాడు అంటున్నాడు. ఎందుకంటే దుర్మార్గులకు దూరంగా ఉండాలి అని చెప్పడం అన్నమాట ఇక్కడ.
దాని తర్వాత ఏమంటున్నాడు చూడండి. అతారోహణమాసాద్య వేదికాంతరమాశ్రిత సుప్తం రాక్షస శార్దూలం ప్రేక్షతే స్మ స మహాకపి. ఇక్కడ ఏమంటున్నాడు? అతారోహణమాసాద్య, ఆరోహణ అంటే ఆసాధ్య, ఆరోహణం అంటే మెట్ల మార్గం, ఇంకా పై ప్రాంతానికి. ఇప్పుడు భయపడ్డాడు అని చెప్పుకున్నాం కదా, భయపడి ఎక్కడికి పోతున్నాడు ఆయన? కాస్త పై భాగంలో ఉందామంటూ కొంచెం దూరంగా పై భాగంలో ఉందాం అనుకున్నాడు. పై భాగంలో ఉండడం అంటే ఇక్కడ ఆ మెట్లపై నుంచి పైకి వెళ్ళాడు. వేదికాంతరమాశ్రిత, ఆ మెట్ల పైన మరొక అరుగు పైన కూర్చున్నాడన్నమాట ఆంజనేయ స్వామి. సుప్తం రాక్షస శార్దూలం ప్రేక్షతే స్మ మహాకపి. ఆ రాక్షసరాజు నిద్రపోతూ ఉన్నాడు కదా, ఆయన్ను చూస్తూ ఉండిపోయాడు. శుశుభే రాక్షసేంద్రస్య స్వపతశయనోత్తమం గంధహస్తిని సంవిష్టే యథా ప్రస్రవణం మహత్. సుశుభే రాక్షసేంద్రస్య స్వపతః శయనోత్తమం, ఆ రాక్షసరాజు బాగా నిద్రపోతున్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ తల్పం ఉంది, అది ఏ విధంగా ఉన్నదంటే గంధహస్తిని సంవిష్టే, మద మదపుటేనుగు ప్రవేశిస్తే, అంటే ఈ ప్రస్రవణం అంటే ఒక సెలయేరు, ఆ సెలయేరుకి ఒక మదపుటేనుగు వెళ్ళి కాస్త అందులో కూర్చోవడమో నిలబడ్డమో చేస్తే ఎట్లుంటుందో అలాంటి ఆ విధంగా ఉన్నది ఆయన పడుకున్నటువంటి ఈ పడక అంటున్నాడు. కాంచనాంగద సన్నద్ధౌ దదర్శ సమహాత్మనః విక్షిప్త రాక్షసేంద్రస్య భుజౌ ఇంద్రధ్వజోపమౌ. మరి ఇంకా రా ఎలాంటి రావణాసురుడిని చూశాడో చెప్తున్నాడు. కాంచన అంగద సన్నద్ధౌ దదర్శ అంటున్నాడు. కాంచన అంగద సన్నద్ధౌ అంటే ఈ బంగారు భుజకీర్తులు ధరించి ఉన్నాడట. ఏటికి ధరిస్తారు బంగారు భుజకీర్తులు? భుజాలకు కదా. అలాంటి బంగారు బంగారు భుజకీర్తులను ధరించినటువంటి ఆయన యొక్క భుజాలు ఇంద్రధ్వజోపమవు అంటూ ఉన్నాడు. ఇంద్రధ్వజములాగా ప్రకాశిస్తూ ఉన్నాయి. అలాంటి రావణుణ్ణి చూశాడు అన్నమాట. దదర్శ స కపిస్తస్య బాహూసేన సంస్థితౌ మందరస్యాంతరే సుప్తౌ మహాహీరుషితా వివా.
ఇంకా ఏ విధంగా ఉన్నా అంటే మందర పర్వతంలాగా అంటున్నాడు కదా. ఈ మందర పర్వతంలో లోపల దాగినటువంటి గుహలో దాగినటువంటి ఈ సుప్తౌ మహాహి రుషితావివ, బాగా కోపగించుకున్నటువంటి పాముల్లాగా కనపడుతున్నాయట ఆ పడక పైన ఉంచినటువంటి ఆయన యొక్క బాహువులు. అంటే మనం పడుకున్నప్పుడు మన చేతుల్ని పరుపు పైన పెడతాం కదా, పరుపు పైన పెడితే ఆ పరుపును మందర పర్వతంలాగా చెప్పాడు. ఆ మందర పర్వతంలో గుహలో పాములు కోపగించుకునేటువంటి క్రుద్ధులైనటువంటి పాములు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి అంటున్నాడు. తస్య రాక్షస సింహస్య నిశ్చక్రామ మహాముఖాత్ శయానస్య వినిశ్వాస పూరయన్నివ తద్గృహం. మరి ఏమిటంటే ఇక్కడ ఆ రాక్షస సింహస్య నిశ్చాక్రామ మహాముఖాత్ అంటున్నాడు. ఆ రా రాక్షసరాజు యొక్క ఆ ముఖము నుండి నిట్టూర్పులు విడుస్తూ వస్తూ ఉన్నాయట. ఆ విధంగా రావణుని నిట్టూర్పులు మందిరమును నింపుచున్నవా అనున్నట్లు ఆయన ముఖము నుండి ఆయన నిట్టూర్పులు వెలువడ్డాయి అంటున్నాడు. మాషరాశి ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతితో యాంతే ప్రసుప్తమివ కుంజరం. ఇంకా రావణుడు ఏ విధంగా ఉన్నాడో చెప్తున్నాడు. మాషరాశి ప్రతీకాశం, మాషములు అంటే మినుములు, మినుములు రాసిపోస్తే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా రాసిపోసిన మినుముల రాశిలాగా ఉన్నాడట. ఇంకా నిశ్వసంతం భుజంగవత్, బాగా భుజంగము మరి బుసగొడుతున్నట్లుగా ఉన్నాడట. గాంగే మహతితో యాంతే ప్రసుప్తమివ కుంజరం. ఇంకా ఏ విధంగా ఉన్నా అంటే గంగానది యొక్క మధ్యలో ప్రసుప్తమివ కుంజరం, బాగా గాఢ నిద్రపోతూ ఉన్నటువంటి ఏనుగులాగా ఉన్నాడట ఆ రావణాసురుడు. పాదమూల గతశ్చాపి దదర్శసు మహాత్మనః పత్నీ స ప్రియ భార్యస్య తస్య రక్ష పతే గృహే. పాదమూల గతాశ్చాపి, ఆయన యొక్క రావణుని యొక్క పాదముల చెంత పత్నీ స ప్రియ భార్యస్య, ఆ రావణుని యొక్క ముద్దుల భార్యలంతా కూడా మరి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మారుతి చూశాడు అంటున్నాడు. శశి ప్రకాశవదనా చారుకుండల భూషితా ఆమ్లానమాల్యాభరణ దదర్శ హరియూతపః.
మరి వాళ్ళు ఏ విధంగా ఉన్నారు ఆ రావణుని యొక్క ముద్దుల భార్యలంటే శశి ప్రకాశవదనా, చంద్రకాంతులలాగా ఉన్నాయట వాళ్ళ యొక్క ముఖాలు. చారుకుండల భూషిత, వాళ్ళు ధరించినటువంటి చెవులకు ధరించినటువంటి కుండలాలు చాలా అందంగా కనపడుతున్నాయి. ఆమ్లాన మాల్యాభరణ, ఇక్కడ అమ్లాన మాల్యాభరణ అంటున్నాడు. వాళ్ళు ధరించినటువంటి ఈ పూలమాలలు వాడలేదు. మ్లానం అంటే వా వాడడం, వాడిపోవడం. ఇక్కడేమంటున్నాడు? అమ్లానము అంటున్నాడు. వాడిపోనటువంటి పూలమాలలు ఆభరణాలు ధరించి ఉన్నారట. అలాంటి రావణుని యొక్క ముద్దుల భార్యలను చూశాడు. వృత్తవాదిత్ర కుశలా రాక్షసేంద్ర భుజాంకగా వరాభరణధారిణ్యో నిషణ్ణాదృశే హరి. మరి అక్కడ మామూలుగా వాళ్ళంతా కూడా వాద్యము నృత్యము ఇవన్నీ చేస్తారు కదా రాజుకు సంతోషాన్ని కలుగజేయడానికి. వాళ్ళంతా కూడా ఆ రాక్షసరాజు యొక్క ఒడియందు ఉన్నారట. వరాభరణధారిణ్య, వాళ్ళంతా కూడా శ్రేష్టములైనటువంటి ఆభరణాలను ధరించి ఉన్నారు. నిషణ్ణాహ దదృశే హరి, ఆ విధంగా ఒడియందు కూర్చున్నటువంటి, ఒడియందు పడి పడి ఉన్నటువంటి వాళ్ళని చూశాడు. మద వ్యాయామ కిన్నాస్తాహం రాక్షసేంద్రస్య యోషితః తేషు తేష్వవకాశేషు ప్రసుప్తాః తను మధ్యమా. మరి వాళ్ళంతా కూడా సన్నటి నడుము కలిగినటువంటి వాళ్ళు. అక్కడంతా కూడా ఆ రాక్షసరాజు యొక్క భార్యలు మదన వ్యాయామిభిః కిన్నా, ఆ రాజుతో మదన క్రీడలు సలిపి వాళ్ళంతా కూడా అలసిపోయారు. ఆ విధంగా వాళ్ళు అలసిపోయి బాగా నిద్రపోతున్నారట. మరి ఇంకా ఎలాంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారో చెప్తాడు. కాచిద్ వీణాం పరిష్వజ్యం ప్రసుప్త సంప్రకాశతే. ఒక ఆమెమో వీణ వాయిస్తే, మరి గాత్ర వాయిద్యాలు అన్నాం కదా, ఒక ఆమె వీణ వాయి వీణ వాయిస్తూ వీణను అలసిపోయి అట్లే వీణను కౌగులించుకొని ప్రసుప్త సంప్రకాశతే, ఆమె ప్రకాశిస్తూ ఉందట, నిద్రపోయిందట అట్లే. మహానది ప్రకీర్ణేవ నళినీ పోతమాశ్రిత, మహానదిలో ఉన్నటువంటి ఈ నళిని పద్మలత ఆ నదీ వేగానికి కొట్టుకుని వచ్చి ఏ విధంగా నావను చేరుతుందో ఆ విధంగా ఉన్నదట ఆ వీణను మరి పట్టుకొని ఉన్నటువంటి ఆమె అట్లే పట్టుకొని నిద్రపోతున్నటువంటి ఆవిడ. తాసామేకాంత విన్యస్తే శయానాం శయనే శుభే దదర్శ రూప సంపన్నాం అపరాం స కపిస్త్రియం.
తాసాం అలాంటి ముద్దుల భార్యలలో ఒక ఆవిడకు ఏకాంత విన్యస్తే శయానం, మరి ఒక చోట ఒక అందమైనటువంటి తల్పమును ఉంది. ఆ తల్పం పైన బాగా శుభే శయాని ప్రశాంతంగా నిద్రపోతూ ఉందట. ఆమె ఏ విధంగా ఉంది? రూపసంపన్నాం దదర్శ, అందమైనటువంటి రూపం ఉందట. అలాంటి అపరాంస కపిస్త్రియం, మరొక స్త్రీని ఆంజనేయ స్వామి చూశాడు. ముక్తామణి సమాయుక్తై భూషణై సువిభూషితాం, ముత్యాలతోనూ మణులతోనూ కూడినటువంటి ఆభరణాలతో అలంకరింపబడి ఉందట ఆవిడ. విభూషయంతి మువతతు స్వశ్రియా భవనోత్తమం, ఆ ఆభరణాలు ధరించి ఆభరణాల యొక్క కాంతితో అక్కడ ఆ భవనాన్నంతా కూడా ప్రకాశింపజేస్తూ ఉందట ఆవిడ. గౌరీం కనకవర్ణాభాం ఇష్టామంతఃపురేశ్వరం పురేశ్వరీం, గౌరీం కనకవర్ణాభాం ఇష్టామంతఃపురేశ్వరీం. ఆ అంతఃపుర స్త్రీ అన్నమాట. అంతఃపుర స్త్రీ అంటే అంటే అంతఃపురంలో అనేక మంది భార్యలు ఉంటారు కదా, వాళ్ళకందరికీ కూడా ఈమె ప్రత్యేకం అన్నమాట. అంటే ఆ రాక్షసరాజు యొక్క ధర్మపత్ని అనుకుందాం. ఆమె ఏ విధంగా ఉందంటే గౌరీం కనకవర్ణాభాం, ఈ బంగారు వర్ణముతో మెరిసిపోతుందట. కపిర్ మందోదరీం తత్ర పేరు కూడా చెప్పాడు. ఆమె మందోదరి శయానాం చారురూపిణి, అందంగా రూపం కలిగినటువంటి ఆమె ఆ ప్రత్యేకమైనటువంటి తల్పం పైన నిద్రిస్తూ ఉంది. ఆమెను చూశాడన్నమాట. సతాం దృష్ట్వా మహాబాహు భూషితాం మరుతాత్మజ తర్కయామాస సీతేతి రూపయౌవన సంపద హర్షేణ మహతాయుక్తో ననంద హరియూతప. భూషితాం తాం దృష్ట్వా, బాగా అలంకరింపబడినటువంటి ఆమెను చూశాడు. మహాబాహు మారుతాత్మజ, గొప్ప భుజ భుజములు కలిగినటువంటి ఆ వాయుదేవుని కుమారుడైనటువంటి ఆంజనేయ స్వామి. తర్కయామాస సీతేతి రూపయౌవన సంపద, ఆమె యొక్క రూపాన్ని, ఆమెని ఆమె యొక్క యౌవనాన్ని, సంపద అంటే సౌభాగ్యం, వీటినన్నిటిని చూసి సీతేతి తర్కయామాస, సీత అని భావించాడట, ఆలోచించాడట ఆంజనేయ స్వామి. హర్షేణ మహతాయుక్తో ననందహరియూతప, హరియూతపః, ఆ వానర నాయకుడైనటువంటి అతడు హర్షేణ మహతాయుక్తో ననంద, అంతు లేనటువంటి సంతోషముతో మరి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు అంటున్నాడు. బాగా సంతోషం కలిగినప్పుడు ఏం చేస్తాం? మనం కూడా మన చేతుల్లో ఏదైనా చూపెడతాం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఏం చేస్తున్నా అంటే ఆస్ఫోటయామాస చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభానరోహన్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. కోతుల యొక్క స్వభావ సిద్ధమైనటువంటి ఆ ప్రకృతి ఎలాంటిదో అది చూపెట్టాడు ఆంజనేయ స్వామి. ఏ విధంగా చూపించాడు? ఆస్ఫోటయామాస, బాగా ఆనందం కలిగినప్పుడు భుజాలు చరుచుకుంటారు కదా, ఆంజనేయ స్వామి కూడా తన భుజాలను చరుచుకున్నాడట. చుచుంబపుచ్చం, మరి వాళ్లకు మరి వానరులకు ఈ తోక అనేదే కదా శ్రేష్టమైంది. ఆ తోకను ముద్దాడాడట. చుచుంబ అంటే ముద్దాడాడు, ముద్దు పెట్టుకున్నాడు తోకను. ననంద చిక్రీడ ఆనందించాడు. చిక్రీడ అంటే ఆటలాడాడు. జగవు గానం చేశాడు తనకు వచ్చినటువంటి పాఠాల్ని. ఆ విధంగా ఉన్నాడు, ఆ విధంగా ఉన్నాడు అనమాట. ఇంకా ఏం చేస్తున్నాడు? స్తంభాన్ అరోహన్ నిపపాత భూమౌ. కోతులు ఆనందం వచ్చినప్పుడు పట్టలేక ఏం చేస్తాయి? స్తంభాలు ఎక్కుతాయి, మళ్ళా స్తంభాల నుంచి కిందికి దిగుతాయి అన్నమాట. ఈ ఆంజనేయ స్వామి కూడా అక్కడ ఉన్నటువంటి సంతోషంతో అక్కడ ఉన్నటువంటి స్తంభాలు ఎక్కాడు, మరి కిందికి దిగుతున్నాడు అని ఈ విధంగా తన యొక్క ఆనందాన్ని ఆంజనేయ స్వామి ప్రకటించాడు. ఇంతటితో ఈ భాగం పరిసమాప్తం. తరువాతి భాగం రేపు.